హాయ్ అండి, welcome to our channel. ఈరోజు విరిగిపోయిన పాలని వేస్ట్ చేయకుండా ఈ విధంగా రసగుల్లాలు చేసుకుందాం. చూసేయండి, విరిగిపోయిన పాలలో వాటర్ అంతా తీసేసి ఈ విరిగిపోయిన పాలని ఈ విధంగా బాగా స్మాష్ చేస్తూ అంతా ఒక దగ్గరికి వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక ముద్దలా చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా బాగా నలుపుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇక్కడ నేను రసగుల్లాలు పంచదారతో కాకుండా బెల్లంతో చేస్తున్నానండి. బెల్లంతో కూడా చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్ని బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు వాటర్, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లాన్ని అందరినీ కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ బాల్స్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. బెల్లం చిక్కబడిన తర్వాత వేయద్దు. బెల్లం కరగ్గానే ఈ బాల్స్ వేసేస్తే ఈ బాల్స్ అనేవి కొంచెం బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటాయి. తర్వాత ఫ్లేవర్ కోసం రెండు యాలకులు ఇలా దంచి వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇలా మరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం కొంచెం చిక్కబడిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత చూస్తే ఈ బాల్స్ బెల్లం పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకొని ఉంటాయి. ఇవి తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా మనం బయట కొన్న రసగుల్లాకి ఏ మాత్రం టేస్ట్ తీసిపోదు. మనం బెల్లంతో ఈ విధంగా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి విరిగిన పాలతో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.